మెంతికూర తినని వాళ్ళు కూడా ఇలా వడలు చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ ఈ వడలను తింటారు. హాయ్ ఫ్రెండ్స్, మెంతికూర మరమరాలతోటి మంచి టేస్టీ అయిన మసాలా వడని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మెంతికూరని ఇలాగా సన్నగా కట్ చేసుకుని వాటర్లో శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరమరాలని వాటర్లో వేసి ఇలా మించేసి ఒక నిమిషం ఈ వాటర్లో ఉంచి వీటిని ఇలా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని కడిగి పక్కన పెట్టుకున్న మెంతికూరని ఇందులో వేసుకోవాలి. మనం కడిగేసుకున్న మరమరాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అర స్పూను ధనియాల పౌడర్, అర స్పూను గరం మసాలా, కొంచెం పసుపు, ఒక స్పూను శనగపిండి. స్వీట్ కార్న్ అంటే పిల్లలు ఎంతో ఇష్టపడతారు కదా, స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. వాటర్ అవసరం లేదు. ఆకుకూరలో కొంచెం తడిదనం ఉంటుంది కదా, అందుకని వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇవన్నీ కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమంలోని కొంచెం తీసుకుని ఇలాగా బాల్ కింద చేసుకోవాలి. ఒక పాల కవర్ మీద కానీ ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇలా పెట్టుకుని ఇలాగా వడలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుని దీన్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండు వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన ఈ వడల్ని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మరమరాలు మెంతికూరతోటి మసాలా వడని తయారు చేసుకోవచ్చు. ఈ మసాలా వడని టమాటా కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరందరూ తప్పకుండా ఈ మెంతికూర మరమరాలతోటి మసాలా వడని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రకాల ఐటమ్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.